ఏపీలో ఎన్నికల రాజకీయం కొత్త మలుపు తీసుకుంటోంది. సన్ చుట్టూ సన్ఫ్లవర్ తిరిగినట్టు కమలం చుట్టూ సన్ రైజ్ స్టేట్ పాలిటిక్స్ తిరుగుతున్నాయి. 2014లో ఏర్పడిన పొత్తులు ఇప్పుడు ఏపీలో రిపీట్ అవుతాయని చర్చ జరుగుతోంది. తాజాగా ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో chandrababu సమావేశం తర్వాత పొత్తు ఖాయమని అంచనాలు మొదలయ్యాయి. ఇదే సమయంలో ఏపీలో పొత్తులపైన కేంద్ర హోంమంత్రి అమిత్ షా క్లారిటీ ఇచ్చారు. దీంతో పొత్తులపై కమలం క్లారిటీగానే ఉన్నట్టు, కన్ఫ్యూజన్ అంతా రాష్ట్రంలోని పార్టీల దగ్గరే ఉన్నట్టుగా అనిపిస్తోంది.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
TDP అధినేత chandrababu, వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఎన్డీఏతో పొత్తుపై రాష్ట్రంలో విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. ఇరువురు నేతలకు బీజేపీ పెద్దలు ఎలాంటి హామీలు ఇచ్చారు అన్న అంశంపై ఉత్కంఠ మొదలైంది. బీజేపీతో chandrababu కలుస్తారంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తుండగా, వైసీపీ బీజేపీతో అంటకాగుతోందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి బీజేపీ నేత అమిత్ షా పొత్తుల అంశంపై స్పందించారు. ఏపీలో పొత్తులపై త్వరలోనే నిర్ణయాలుంటాయని వెల్లడించారు. బీజేపీ అధిష్టానంతో chandrababu నాయుడు చర్చలు జరిపిన వేళ జగన్ కూడా ఢిల్లీకి వెళ్లడం ఆసక్తి రేపింది. వచ్చే ఎన్నికల్లో బీజేపీ ఎవరితో కలిసి వెళ్తుందన్న ఉత్కంఠ నెలకొంది. కాగా ఏపీలో పొత్తులపై ఇప్పుడే ఏం మాట్లాడలేమని కేంద్ర హోంమంత్రి అన్నారు. త్వరలోనే ఎన్డీఏలోకి కొత్త మిత్రులు వస్తున్నారని చెప్పారు. ఏపీలో పొత్తులు త్వరలోనే కొలిక్కొస్తాయని అమిత్ షా అన్నారు. కుటుంబ పరంగా ఫ్యామిలీ ప్లానింగ్ బాగుంటుందని, కానీ రాజకీయంగా ఎంత పెద్ద కుటుంబం ఉంటే అంత మంచిదని అన్నారు. తమ మిత్రులను తామెప్పుడూ బయటకు పంపించలేదని, ఆయా రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని కొన్ని పార్టీలు బయటకు వెళ్లి ఉండవచ్చని పరోక్ష వ్యాఖ్యలు చేశారు అమిత్ షా. ఏపీలో ఇప్పటికే టీడీపీ Janasena మధ్య పొత్తు కుదిరి ఎన్నికలకు సిద్ధమవుతుంటే సడన్గా బీజేపీ కూడా వాటితో కలవడానికి రెడీ అయ్యింది. బీజేపీ పెద్దలు అమిత్ షా, జేపీ నడ్డాలతో ఢిల్లీ వెళ్లి సమావేశమై chandrababu పొత్తులపై చర్చలు జరిపొచ్చారు. ఆ చర్చల్లో పొత్తు ఓకే అయిందని, సీట్ల లెక్కలే తేలాల్సి ఉందని టీడీపీ బీజేపీ శ్రేణులు అంటున్నాయి. సీట్ల సర్దుబాటుకి మూడు పార్టీల ప్రతినిధులతో త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి చర్చించుకొని ఫైనల్ డిసిషన్ వెల్లడిస్తారంటున్నారు. అయితే 2014 పొత్తులో భాగంగా బీజేపీ పోటీ చేసిన సీట్లతో పాటు అదనంగా మరిన్ని సీట్లు అడుగుతున్నట్లు తెలుస్తోంది. టీడీపీతో పొత్తు పెట్టుకోవాలంటే అడిగిన సీట్లను ఇవ్వాల్సిందే అని బీజేపీ పట్టుబడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. పొత్తు సీట్ల సర్దుబాటుపై chandrababu అమిత్ షాతో జరిపిన చర్చల్లోనే బీజేపీకి 35 అసెంబ్లీ, 8 లోక్సభ సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారట. అయితే chandrababu మాత్రం 4 పార్లమెంటు, 15 అసెంబ్లీ సీట్లు ఇస్తామని చెప్పినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అందుకు అమిత్ షా ఒప్పుకోలేదట. 2014 ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నప్పుడే 15 అసెంబ్లీ, 4 పార్లమెంట్ సీట్లలో పోటీ చేసిన విషయాన్ని అమిత్ షా గుర్తు చేశారట. పొత్తు పెట్టుకున్నా ఒంటరిగా పోటీ చేసినా తమకు ఒకటే అన్న పద్ధతిలో అమిత్ షా chandrababuకు స్పష్టంగా చెప్పారట.
దీంతో ఇప్పుడు సీట్ల సర్దుబాటు పవన్కే అప్పజెప్పాలనే యోచన chandrababu చేస్తున్నారట. మరి జనసేనాని బీజేపీ పెద్దలను పొత్తుకి ఎలా ఒప్పిస్తారో చూడాలి. అయితే బీజేపీతో పొత్తు అనగానే టీడీపీ సీమ నేతల్లో కొంత కలవరం మొదలైందని అంటున్నారు. 5 ఏళ్లు కష్టపడి సమీకరించుకున్న ముస్లిం ఓట్లు దూరం అవుతాయన్న భయం వారిలో కనిపిస్తోంది. బీజేపీతో పొత్తు వల్ల ముస్లిం మైనార్టీలు పార్టీకి దూరం అవుతారంటూ పార్టీ అధినేత వద్ద మొరపెడుతున్నారట. అయితే తాజాగా అమిత్ షా మాటలు చూస్తుంటే కొంచెం లేట్ అయినా టీడీపీ, Janasena, బీజేపీ పొత్తు ఖాయంగానే కనిపిస్తోంది.